ఇందులో చిత్రం ఏంటంటే వెంకటేశ్వర స్వామి మహత్యం కూడా ఇందులో కనపడింది. ఆవిడ నిజంగా ఆవిడ మనస్ఫూర్తిగా కోరుకుందేమో, మన ఇండియన్ నుంచి ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారండి, తాపి తాపి మేస్త్రులు అంటారు. వాళ్ళని సింగపూర్ గవర్నమెంటు సన్మానించింది కూడా, పిల్లల్ని అందరినీ కాపాడింది వాళ్ళంట. అది మన ఇది తాపీ మేస్త్రులు. ఈయన తాపీ మేస్త్రుల గురించి పెద్ద ఇది పెట్టాడు, ఎంతో మా అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళకి ఖాళీగా ఉంటున్నారంటే మా వాళ్ళకి మూల నాళ్ళు అందరూ జనసేన వాళ్ళు అందరూ భోజనాలు అవి ఇవి పెట్టి చాలా ఇది చేసాడు. వాళ్ళ ఇక్కడదే అక్కడ పనిచేసిందేమో స్వామి. ఇది ఇది చాలా చిత్రం. అది నిజంగా నిదర్శనం చూపించాడు ఏడుకొండలవాడు. అది తెలుసుకోండి స్వామి అంటే ఏంటో. కొంతమందికి పూర్వం తెలిసిందిలే, ఏడు కొండలు కాదు రెండు కొండలు మూడు కొండలు అన్న వాళ్ళకి తెలిసింది. అది తెలుసుకోండి జాగ్రత్తగా.